ఈరోజు బైబిల్ మాట. యెహోవా, నాకు శ్రమ కలిగెను, నేనేమందును? ఆయన నా కొరకు ఊటబడి ఉండును. నేనేమందును? ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయనే నెరవేర్చును. నాకు కలిగిన వ్యాకులములను బట్టి నా సంవత్సరములన్నీ నేను మెల్లగా నడుచుకుందును. ప్రభువా, వీటి వలన మనుషులు జీవించుదురు, వీటి వలనే నా ఆత్మ జీవించుచున్నది. నీవు నన్ను బాగుచేయుము, నన్ను జీవింపజేయుదువు. మిక్కిటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను. నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతి నుండి విడిపించుము. నీ వీపు వెనక తట్టు నా పాపములన్నీ నీవు పారచేసితివి. పాతాళములో నీకు స్తుతి కలుగదు, మృత్యు నీకు కృతజ్ఞతాస్తుతిని చెల్లింపదు. ఆమెన్.